అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. ఈరోజైతే చాలా పవర్ఫుల్ అయిన రెమెడీ అయితే మీకు చెప్పబోతున్నాను. అదేంటంటే హెయిర్ గ్రోత్ కండి. చాలామందికి ఇప్పుడు హెయిర్ అనేది హెయిర్ ఫాల్ అయిపోతుంది కదా, డాండ్రఫ్తో బాధపడుతున్నారు. అలానే కొత్తగా హెయిర్ పెరగడానికి ఏమేమి రాయాలి, ఏ షాంపూ వాడితే బాగుంటుంది అని చాలా ఆలోచిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి మంచి రెమెడీ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఒకసారి మీరు కూడా వాడి చూడండి. విత్ ఇన్ వన్ వీక్లోనే మీకు చేంజ్ అన్నది తెలుస్తుంది. ఈ ఆయిల్ రాయడం వల్ల చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. అసలు జుట్టు అన్నది ఊడదు. ఊడిన ప్రతి చోట కూడా ఖచ్చితంగా ఒక వెంట్రుక కాదండి, నాలుగైదు వెంట్రుకలు వచ్చేటట్లు అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఈ ఆయిల్ తయారు చేసుకోవడానికి ఏమేం కావాలో చూసేయండి. కలబంద అండి, ఇంట్లో ఇంట్లో ప్లాంట్లు ఉంటాయి కదా, అది తీసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని పక్కన ముళ్ళను చెక్కుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్, రెండు స్పూన్లు మెంతులు, అలాగే ఒక కప్పు కరివేపాకు, ఒక కప్పు చాలా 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 ఇంపార్టెంట్ అండి ఆకైతే, గుంట కలవరాకు అంటారు కదా, అది చూస్తున్నారా? చాలా అంటే చాలా అండి. ఇది అసలు ఎంత రేరుగా ఉందంటే, ఒకప్పుడు చాలా ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ ఉండేది, కానీ ఇప్పుడైతే అసలు ఉండట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు పొలాలకి మందులు కొట్టేస్తున్నారు కదండి. అసలు ఎంత వెతికానంటే అమ్మ బాబోయ్, ఆ కప్పు దొరకడానికే, ఆ కప్పు ఆకు దొరకడానికి ఎంత టైం పట్టిందో తెలుసండి. అసలు ఎక్కడ లేదు, ఒక్క చిట్ట మాత్రం దొరికిందండి. అదే తీసుకుని తెచ్చుకున్నా. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే తెలుసు కదండి ఆముదం, కాస్టర్ ఆయిల్ కూడా అంటారు. ఇది మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆయిల్ కూడా తెచ్చుకోండి. అప్పట్లో పెద్దవాళ్ళందరూ ఇలా మంచి మంచి కొబ్బరి నూనెలు ఉండేవేంటండి. ఇప్పుడైతే మార్కెట్లో బోల్డ్ షాంపూలు ఏంటి, ఈ ఆయిల్స్ ఏంటి బోల్డ్ దొరుకుతున్నాయి. ఒకప్పుడైతే అన్నీ ఏమి ఉండేవి కాదు. అసలు షాంపూవే యూస్ చేసేవాళ్ళు కాదు. చక్కగా చీకాయ కానీ కుంకుడుకాయతో కానీ తలస్నానం చేసేవారు. అలాగే వీక్లీ వన్స్ అండి, ఒకసారి మాత్రమే చేసేవారు తలస్నానం. ఆ వారం అంతా కూడా ఆయిల్ పెట్టుకుంటూనే ఉండేవారు. అందుకే ఇప్పటికీ కూడా చాలా మందిలో మన ఓల్డ్ వాళ్ళు ఉంటారు కదా, నాయనమ్మ తాతమ్మ అలా అందరు వారు ఉంటారు చూసారా, వాళ్ళకి హెయిర్ అన్నది అస్సలు వైట్ అన్నది లేదండి, ఇంకా థిక్గా ఉంది, అలానే బ్లాక్ కూడా ఉందండి. ఎందుకంటే ఇవన్నీ వాడడం వల్లే. అలాగే ఆముదం కూడా పెట్టుకునేవారండి అప్పుడు, బాగా పనిచేసేది. సో ఇప్పుడు ఎలా రెడీ చేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసేసుకోవాలండి.
మనం గానుగుల్లో ఆడించుకుంటాం కదండి, మనకి ఇంట్లో ఉంటుంది కదా, మనం ఓన్గా తయారు చేసుకునే coconut water sorry coconut oil అయితే ఇంకా మంచిది. నేనైతే పారాషూట్ తీసుకున్నా. ఆయిల్ మరుగుతున్నప్పుడు మనం తీసుకునే వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మరుగుతుంది కదా, ఇప్పుడు ముందుగా మెంతులు, గుంట కలవరాకు, అలాగే ఆనియన్, అలానే కలబంద, దాంతోపాటు కరివేపాకు, ఇవన్నీ వేసుకుని లో ఫ్లేమ్లోనండి, హైలో పెట్టుకోకండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే వాటికున్నవంతా దిగుతుంది. అలాగే దాంతోపాటు ఒక రెండు స్పూన్లు ఆముదం వేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. విత్ ఇన్ వన్ వీక్లోనే మీకు రిజల్ట్ అన్నది తెలుస్తుంది. జుట్టు అనేది బ్లాక్ అవ్వదు, ఊడదు, చుండ్రు ఉండదు. న్యాచురల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఆరోగ్యం, అలానే మంచి బెనిఫిట్ కూడా ఉంటుందండి. మనకి మార్కెట్లో దొరికేవి అంత మంచిది కాదు. డబ్బులు తగలేసి తెచ్చుకుంటాం కానీ దానివల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ అండి. ఇప్పుడు షాంపూలు అంటున్నారు, షాంపూలు వాడుతున్నాము, అది పడితే పడుతుంది, లేదనుకో జుట్టు అంతా ఊడిపోతుంది. కానీ ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవడం వల్ల దీనివల్ల ఎటువంటి నష్టమైతే ఉండదండి. ఆయిల్ అన్నది గ్రీన్గా మారాలండి. చూస్తున్నారా, గ్రీన్గా మారాలి. లో ఫ్లేమ్లోనే బాగా బాయిల్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. మర్చిపోకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి హెయిర్ గ్రోత్కి, అలానే ఏ డైట్ తీసుకుంటే హెయిర్ బాగా గ్రోత్ అవుతుందో, స్కిన్ బాగుంటుందో చాలా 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 మంచి టిప్స్ అయితే చెప్తాను. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. హెయిర్ అనేది చాలా దృఢంగా, బలంగా, స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా సిల్కీ హెయిర్ వస్తుందండి. ఎందుకంటే ఆలోవెరా వేసాం చూస్తున్నారా, ఈ కలబంద వల్ల హెయిర్ అనేది చాలా అంటే చాలా సిల్కీగా ఉంటుంది. కర్లింగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి స్ట్రైట్నర్ చేసుకునే అవసరమే ఉండదు, అంత బాగా పనిచేస్తుందండి. వారానికి టూ టైమ్స్ చేయండి హెడ్ బాత్ అన్నది, వారము చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు అందరూ అలానే చేస్తున్నారు. ఎవ్రీడే మార్నింగ్ లేవగానే షవర్ కింద వెళ్ళిపోవడం, తల స్నానం చేసేయడం, అలా చేయొద్దు. ఎందుకంటే మనం ఏదైనా తలకి కానీ, ఏ ఫేస్కి కానీ, బాడీకి కానీ ఏదైనా అప్లై చేసామంటే అది అబ్జర్వ్ అయి తీసుకునేంత వరకు దానికి టైం ఇవ్వాలండి. ఇప్పుడు మనం హెయిర్కి ఇది పెడతాము, పెట్టిన వెంటనే హెడ్ బాత్ చేసేయడం వల్ల యూజ్ ఏమి ఉండదు, there is no use. కాబట్టి వారంలో రెండు సార్లు మాత్రమే హెడ్ బాత్ చేయండి. నాలుగు సార్లు ఈ ఆయిల్ అయితే పెట్టుకోండి. చాలా అంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీరే చూస్తారు, హెయిర్ లేని చోట ఖచ్చితంగా హెయిర్ వస్తుందండి. అలానే రాసుకునేదే కాదండి, మనం తినే డైట్ కూడా చాలా మంచిది తినాలి. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ బాగా ఎక్కువగా తింటున్నారు. అలాంటివి తినడం వల్ల మనకి ఏమొస్తుందో చెప్పండి? ఆరోగ్యం పాడవడం తప్ప దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. ప్లీజ్ బయట అలాంటివి తినకండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. హెల్దీ అయిన డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ జ్యూస్లు, అలానే మనం వెజిటేబుల్స్ అంటే క్యారెట్, బీట్రూట్, పప్పాయ, కీర ఇలాంటివన్నీ తినడానికి ఎక్కువ చూడండి. వాటిని ప్రిపేర్ చేయండి. ఫుడ్లో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. నుగురు వల్ల కనిపించట్లేదు కలర్ అన్నది. ఇలా కలుపుతూ ఉండండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నదన్నది నాకైతే కామెంట్ చేయండి. చాలా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందండి. మా పాపకి పుట్టినప్పుడు అసలు హెయిర్ అయితే లేదు, చాలా బట్టగా పుట్టింది, బట్టలే అసలు ఏవి హెయిర్ లేదు. నాకు కూడా హెయిర్ చాలా గ్రోత్ ఎక్కువగా ఉండేదండి. చాలా ఒత్తి అంటే చాలా అంటే చాలా ఒత్తు, అసలు దువ్వెన దిగేది కాదు, అంత ఒత్తిగా ఉండేది. పిల్లలు పుట్టిన తర్వాత నాకు ట్విన్స్ మూలన ఇంకా వాళ్ళ మీ వాళ్ళు చూసుకోవడమే సరిపోయింది. నేను హెయిర్ అనేది పట్టించుకోలేదు. తర్వాత నేను చాలాసార్లు కట్ చేసేసాను కూడా అండి. కానీ ఒత్తి అయితే అలానే ఉంటుంది, అసలు ఊడదంటే నా జుట్టు అయితే ఊడదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇలానే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుని యూజ్ చేస్తూ ఉంటాను. నేను చెప్పేది అబద్ధం అనుకుంటారు కదా, సో నా హెయిర్ చూపిస్తాను, మీరే చూడండి ఎంత ఒత్తిగా ఉంటుందంటే ఇలా అన్నా సరే మీకు పాపిడి కనిపించదండి. చూస్తున్నారా? ఇలా అన్నా సరే కనిపించదు, అంత ఒత్తిగా ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఆయిల్ అప్లై చేశానండి. అయినా చూస్తున్నారా ఎంత థిక్గా ఉందో. నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. మనకి హెయిర్ ఎక్కడ ఎదుగుతుందండి? చాలామంది చిగురు మీరు అప్లై చేసేటప్పుడు రూట్స్కి అప్లై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. వీడియో నచ్చి రూట్స్కి అప్లై చేస్తే చాలా బాగా పనిచేస్తుందండి. కాటన్ తీసుకుని అప్లై చేసుకోండి. వారానికి నాలుగైదు సార్లు రాయండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.